రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దారుణంగా కూడా తయారైంది ముఖ్యంగా ఈ ఖరీఫ్ నుంచి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేక రైతులకు కూడా పెట్టుబడి కూడా గతంలో కంటే కూడా ఎక్కువైంది రైతు వాడుతున్న ఎరువులు కావచ్చు పెస్టిసైడ్స్ విత్తనాలు అన్నీ కూడా ధరలు పెరిగిపోయి ఈ సంవత్సరం తోడు వచ్చిన పంట కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కూడా ఉంది ధాన్యం కానీ మిర్చి కావచ్చు లేకుంటే రైతు పండించిన ప్రతి పంట కూడా కంది శనగ మొక్కజొన్న జొన్నలు రాగులు అన్నీ కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో అంటే మార్కెట్లో ఎక్కడ ఎక్కడ చూసినా కూడా ఎవరు కానీ కొనలేని పరిస్థితుల్లో ఈరోజు కూడా ఉన్నారు ఏమో ఒకవైపు ఏమో ప్రభుత్వం దృష్టికి రాజకీయ పార్టీలు కావచ్చు లాంటి పత్రికలు కానీ మరీ ముఖ్యంగా కూడా డిపార్ట్మెంట్ ద్వారా కూడా వ్యవసాయ వ్యవసాయ శాఖ అలాగే తర్వాత మార్కెటింగ్ శాఖ అన్నీ కూడా ఇచ్చినా కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చినా కూడా ఎక్కడ కానీ వారిలో ఎక్కడ కానీ దానిపైన చర్యలు కానీ చేపట్టలేదు ధరలు పెంచుకోవడానికి కేంద్ర ప్రభుత్వంతో ఏమో ఆర్భాటంగా మద్దతు ధరలు కూడా ప్రకటించినా కూడా ఆ మద్దతు ధరకు కూడా కొనాలని ఇంకిత జ్ఞానం కూడా ఈరోజు కూటమి ప్రభుత్వానికి లేదు కనీసం మద్దతు ధరలు కొనలేకపోతే అటువంటి మార్కెట్లో ఆ మద్దతు ధరగా లభించకపోతే వెంటనే ప్రభుత్వమే జోక్యం చేసుకొని వెంటనే అవి కొనాలి కొనేసి ఒక పోటీ మార్కెట్ అంటే మార్కెట్ ఎప్పటికి కానీ పోటీ అనమాట ఇది చేస్తే ప్రభుత్వమే పోటీగా పోతే ధరలు కూడా పెరుగుతాయి గతంలో అనేక మార్పులు కూడా చూస్తాం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ ఉన్నప్పుడు మద్దతు ధర ప్రకటించిన దానికి కూడా దాన్య మిగతా దాంట్లో కొన్ని దానిలకు మాత్రం ఇస్తే దాదాపుగా ఇరవై నాలుగు దానిలకు కూడా సొంతంగా మన రాష్ట్ర ప్రభుత్వమే మద్దతు ధర ప్రకటించి అవి గాన మార్కెట్లో గాన ఆ మద్దతు ధర లభించకపోతే రైతులకు వెంటనే ప్రభుత్వమే వాటిని మద్దతు ధరతో కొనే ఏర్పాట్లను కూడా గతంలో కూడా చేసి ఉండేది కానీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఎక్కడ కానీ లేదు కేవలం మా రాజ రాజకీయ పార్టీలో ఏమైనా చెప్తే కొంచెం ఏదో చేయాలని చెప్పేసి హడావుడి చేయడం తర్వాత దాన్ని నెగ్లెక్ట్ చేయడం రైతుల పరిస్థితి కూడా పరిస్థితి ఈ పరిస్థితుల్లో మరీ ముఖ్యంగా ధాన్యం అప్పుడు కావచ్చు తర్వాత ఇప్పుడు నిన్న మిర్చి కూడా ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా కూడా ఈరోజు మిర్చి పంట కూడా విపరీతంగా తెగుళ్ళ వలన చాలా నష్టపోయి ఉన్న దాన్ని పండించిన దానికి కూడా గిట్టుబాటు కాక గతంలో ఏదైనా నేను లాస్ట్ ఇయర్ అయితే ఇరవై ఒకటి సాధారణమైతే ఇరవై ఇరవై ఒక్క వేలు టన్ను అదే అయితే నలభై వేలకు పైబడి కూడా పోయింది లాస్ట్ ఇయర్ లాస్ట్ బిఫోర్ ఇయర్ కూడా కానీ ఈ సంవత్సరం కేవలం పదకొండు వేలు పదివేలు మాత్రమే ధర ఉంటే కూడా దాన్ని కూడా పట్టించుకోలేదు చెప్పలేదు ఇది కేవలం ఏదో మేము అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మేము చాలా పది రోజుల కిందటే పది రోజుల నుంచి కూడా రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించింది కూడా ఈరోజు రేట్లు లేవు చాలా దారుణంగా తయారవుతుంది వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని వెంటనే రేట్లు పెంచడానికి ప్రభుత్వమే కొనుగోలు అని చెప్పేసి కూడా హెచ్చరిక కూడా చేశాం కానీ ప్రభుత్వం ఎక్కడ కానీ చలనం లేకుండా ఉండే పరిస్థితుల్లో రైతుల తరఫున మాట్లాడడానికి రైతుల్లో ఒక మనోధైర్యాన్ని కూడా తీసుకొని రావడానికి ప్రభుత్వం కూడా కళ్ళు జరిపించడానికి ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గుంటూరు మిర్చి యార్డును మాత్రం సందర్శించి రైతులతో మాటామంతితో కలిపి వాళ్ళతో మాట్లాడదామని చెప్పి పోతే చాలా దారుణంగా కూడా వ్యవహరించింది కేవలం అదొక్కటే కాదు దారుణంగా వ్యవహరించేదే కాదు ఎక్కడ కానీ భద్రతా ఏర్పాటు చేయలేదు ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ కేటగిరీ కింద సెక్యూరిటీ ఇవ్వాల్సిన ధర్మము బాధ్యత పదంగా ఇది ఏదో మళ్ళీ అది కాదు ఉన్నా కూడా ఎక్కడ కానీ చేయలేక ఎక్కడ కానీ చేయలేకపోయింది అయినా కూడా ఈరోజు అనేక విషయాలు ఈరోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు వ్యవసాయ శాఖ మార్చి అలాగే ఈ రాష్ట్రంలో ఉండే మంత్రులు అందరూ కూడా చాలా రకంగా కూడా కామెంట్ చేస్తూ నేను అడుగుతూ ఉన్నాను వీరందరినీ కూడా మీరు రైతు కుటుంబం నుంచి వచ్చిన వారు కదా మీకు బాధ్యత లేదా ఈ ప్రభుత్వం కానీ మంత్రులుగా కానీ ఈ ప్రభుత్వం బాధ్యత విస్మరించింది కాబట్టి మీ బాధ్యతను విస్మరించారు కాబట్టే దాన్ని మద్దగ చేయడానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల కోసము రైతుల కోసం మద్దతు ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తప్పయే మనం చేసింది అని చెప్పి నేను అడుగుతాను ఎక్కడ లేదా గతంలో అనేక మనుషులు కూడా చేశాం కదా పోరాటాలు ఇవన్నీ కూడా చేశాం కదా కనీసం మేము పోతే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు పోతే అనేక రకాల ఎందుకంటే అక్కడ చూసిన ప్రజాదరణ ఇలా అనుకుంటారు మేము ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అధికారం కోల్పోయినచ్చు కానీ ప్రజల మద్దతు కానీ ప్రజల ఆదరణ మాత్రం ఎక్కడా కోల్పోలేదు ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకుడి పైన జ జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పెద్ద ఎత్తున కూడా నమ్మకం ఉంది జనంలో అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వస్తే రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసే ఈరోజు తండోపతండాలుగా ఈరోజు మిర్చి ఆడికి పోవాలన్నీ కూడా ఈరోజు అంతమంది కూడా రావడం జరిగింది దాన్ని గుర్తు అనేది కూడా చేసుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అక్కడ సెక్యూరిటీ అరేంజ్ చేయలేదు అంటే ఎక్కడ కానీ అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి అనేది రాకోకుండా అంటే దుర్మార్గమైన ఆలోచన చేసింది ఈ ప్రభుత్వం కూడా చాలా ఒక కుట్ర పూర్తి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఇట్లా తండోప వస్తున్నారు కాబట్టి ఈ సెక్యూరిటీ అనేది లేకపోతే అతనంతగా అతనే కూడా బయటికి రాకోకుండా ఇంట్లో ఉంటాడని చెప్పేసి ఒక భయం గుర్తించాలని చెప్పేసే ఈ పరిస్థితి కూడా కల్పించింది కానీ ఎవరు కానీ ఈరోజు లేదు ప్రజల అండం అనేది కూడా ఉంది తప్పకుండా కూడా ప్రజా పోరాటాలు చేసేదానికి కానీ ప్రజల కోసం ఏ కష్టం వచ్చినా కూడా బయటికి రావడానికి ఎప్పుడు కానీ సంసిద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు కార్యకర్తలు కానీ అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చానికి ఎప్పుడు కానీ సిద్ధంగా ఉంటాడని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను ఈ ప్రభుత్వానికి ఈరోజు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మిర్చి పోయేంత వరకు కూడా కనీసం కేంద్ర ప్రభుత్వానికి కానీ లేకపోతే ఈరోజు చెప్పినాడు కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసినాని ఉత్తరం రాసినా నాఫెడ్ యొక్క ఇంటర్ఫీరెన్స్ కోరినా అని కానీ ఇవన్నీ కానీ ఈరోజు చెప్తున్నాడు కానీ ఏం చేస్తున్నాడని చెప్తున్నాను మేమే కాదే నాకు తెలిసినంతవరకు పదకొండవ తేదో పన్నెండో తేదో పెద్ద ఎత్తున ఈనాడులోనే పెద్ద ఆర్టికల్ వచ్చేసింది మిర్చి యొక్క పండించిన రైతుల యొక్క పరిస్థితి అని చెప్పి నేను నాకు తెలిసినందుకు ఐదారు తేదీలో ఒక ఆర్టికల్ వచ్చింది పదకొండవ తేదీ పన్నెండో తేదీ పదమూడో తేదీ అనుకున్నాను పెద్ద ఆర్టికల్ ఎక్కడ కానీ లాస్ట్ పేజీలో పెద్ద ఎత్తున కూడా పతాక శీర్షికలు కూడా రాయి రాయడం జరిగింది మిర్చి యొక్క రైతుల యొక్క పరిస్థితి ఈ రాష్ట్రంలో కానీ కానీ ఈరోజు ఇరవై తేదీ వరకు లేదు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో మిర్చి ఆడికి పోయేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ చల్లమనేది రాలేదు ఇప్పుడు ఏదో రాసినాము ఉత్తరం రాసినాము అని చేతులు దానికి ఈరోజు కూడా ప్రయత్నం చేస్తున్నాడు ఈరోజు ఇల్లీగల్ యాక్టివిటీ అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారికి ఏం చేస్తాడు ఇల్లీగల్ యావిటీ రైతుల కోసం అనేది కూడా పోరాటం చేస్తే రైతుల మద్దతు చెప్పడానికి వారితో ఇంటరాక్ట్ కావడానికి పోతే ఇల్లీగల్ యాక్టివిటీ అది అసలు ఇల్లీగల్ యాక్టివిటీ అంటే ఏం అర్థమేమి మీ మీరు చేసేటట్టు ఉన్నాయా మీరు చేసేటి అసలు ఒకటే ఒక్క ఒక్క సమస్యను తీర్చినారా ఇంతవరకు కానీ ఏం లేదు ఈ బొద్దు చంద్రబాబు నాయుడు గారు ఈ బొద్దు చెప్తున్నారు ఢిల్లీలో చెప్తున్నాడు ఇంకా ఇప్పటికి కూడా ఈరోజు కూడా మళ్ళా కూడా మేము కలుస్తాం ఎలా చేయాలని చెప్పి ఆలోచిస్తాం ఇటువంటి మాటలే చెప్తున్నాడు కానీ వెంటనే కూడా ప్రభుత్వమే రంగంలోకి దిగి కొంటాము ఈరోజు ఈ మద్దతు ధరకు లేకపోతే ఈ రేటుకు మేము తక్కువ కాకుండా మేము కొంటాము అని చెప్పేసి మాత్రం ఈరోజు ఈరోజు వరకు కూడా ఇంకా ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పలేకపోతున్నారంటే ఈరోజు రైతుల పట్ల ఉన్న వీళ్ళకు ప్రేమ ఎటువంటిదో కూడా అర్థమవుతూ ఉంది కానీ ఒకటే ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం కేవలం ఒక మిర్చిదే కాదు అన్ని అన్ని పంటలకు కూడా ఈరోజు ఇక్కడ ఈ జిల్లాలోనే ఉంది జొన్న పండించారు జొన్నకు రేటు లేదు విత్తనం జొన్న అనేది కూడా ఎక్కడ చూసినా ఉంటే విత్తనం జొన్న అనేవాడు కొనేవాడే లేని పరిస్థితి కూడా ఉంది ఫస్ట్ టైం ఇన్ ద హిస్టరీ జొన్నకి ఇత్తనం విత్తనం జొన్న కూడా ఎవరు కానీ కొనలేకుండే పరిస్థితి కూడా ఈరోజు కూడా అలాగే కందులకు అదే ఉంది శనగకి అదే ఉంది పత్తి రైతు పత్తి పండించిన రైతులకు అదే పరిస్థితి ఉంది అరటి పండించే వాళ్ళకి అదే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే కూడా ప్రభుత్వం ఇంటర్ఫేర్ కావాలి లేకుంటే రైతాంగానికి మద్దతుగా ఈరోజు మేమంతా కూడా ఉద్యమించడానికి కూడా సిద్ధంగా కూడా ఉంది జరగబోయే పరిణామాలకు ఈ ప్రభుత్వమే పూర్తి బాధ్యత కూడా వహించాలని చెప్పేసి అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం కూడా ఉంది రాజ్యాంగబద్ధంగానే బద్ధంగానే ఒక మాజీ ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వారికి ప్రతిపక్ష ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ కూడా ఉంది కాబట్టి దాని వెంటనే కూడా చర్యలు తీసుకోవాలి లేకుంటే ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు ఉంటే తీవ్రమైన పరిణామాలను కూడా మీరు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తుంది ఈరోజు అంతేకాదు అనంతపురం జిల్లాలో కూడా దీనికి తోడు వీటికి తోడు కూడా రైతుల పరిస్థితి ఇలా ఉంటే ఈరోజు బ్యాంకులు ముఖ్యంగా సెంట్రల్ బ్యాంకు కూడా వెంటనే అందరికీ కూడా నోటీస్ ఇస్తూ ఉంది ఎప్పుడో కట్టింది అంటే పది పదిహేను సంవత్సరాల కింద తీసుకున్న దాన్ని వడ్డీతో సహా వెంటనే మీరు కట్టాలని చెప్పి కట్టకపోతే మీ భూముల్ని యాక్షన్ వేస్తామని చెప్పేసి కూడా ఈరోజు కూడా అంతే వస్తున్నారు సెంట్రల్ బ్యాంకు వాళ్ళు కూడా నిన్న కూడా ఈ నెల పన్నెండు పదమూడు తేదీల్లో కూడా అందరికి ఇట్లా నోటీసులు కూడా అందరికీ కూడా పంపించేసింది వెంటనే కూడా ఎప్పుడో పన్నెండేళ్ళకి రెండు వేల పదకొండులో అనుకున్నాను నలభై రెండు వేలు తీసుకుంటే ఈరోజు వడ్డీతో సహా వారికి రైతుకొచ్చేసి రైతుకు వచ్చేసి ఇరవై లక్షల అరవై ఆరు వేల పన్నెండు రూపాయలు వెంటనే చెల్లించాలని చెప్పేసి లేకుంటే భూములు కూడా యాక్షన్ వేస్తామని చెప్పేసి కూడా నోటీస్ ఇస్తారు సో వన్ టైం సెటిల్మెంట్ కూడా కాదు కనీసం ఇటువంటి వారికి వన్ టైం సెటిల్మెంట్ కూడా గతంలో ఇచ్చేవారు కానీ అటువంటిది లేకుండా వెంటనే ఇవ్వాలని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ చెప్పేసి నోటీసు కూడా ఇవన్నీ కూడా ఇస్తూ ఉంది రైతులకు అంటే ఇది ఒకటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను అందరికీ పంపిస్తాను ఉంది రైతులు కాబట్టి వెంటనే ఇటువంటివి కూడా నిలిపివేయాలని చెప్పేసి చేయాలని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వానికి కూడా డిమాండ్ కూడా చేస్తాను ఇంకా కేసు చేయాలి నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చి నోటీస్ నోటీస్ ఇచ్చి సూర్యనారాయణ రెడ్డి జగన్ పై సార్ అవును కేసు నిన్న నిన్న రైతును రైతులు రైతులను వచ్చేసి ఆటలో పోయి పరామర్శించిన తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీ అని చెప్పేసి కోడ్ ఉందని చెప్పేసి కాబట్టి మీ పైన కూడా కేసులు చేస్తామని చెప్పేసి ఆ రోజు మిర్చి ఆటకి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పోయిన వారిని కూడా కేసులో ఇదికించి ఒక తప్పుడు కేసు అనేది కూడా పెడతాను నేను చెప్తాను రైతును పరామర్శిస్తే మీరు తప్పుడు కేసు ఇల్లీగల్ యాక్టివిటీ అది ఎలా అవుతుంది అంటాను ఎలక్షన్ కోడ్ ఉంటే ఎక్కడ మైక్ అనేది ఉపయోగించలేదు తర్వాత బయట బహిరంగ సభలో కూడా మీటింగ్ పెట్టలేదు మిర్చి యాడ్ అనేది మిర్చి యాడ్లో ఎక్కడ కానీ మిర్చి యాడ్ లోపల కూడా ఎక్కడ కానీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎక్కడ కానీ అమలు కూడా లేదు మిర్చి యాడ్లో కాబట్టి మిర్చి ఆర్డర్ పోయి రైతులతో మాత్రం మాటామతి అనేది కూడా కలిపాడు రైతులతో ఇంటరాక్ట్ అయినాడు అంత తప్ప దానిపైన అనేది కూడా లేదు కేవలం బెదిరించడానికి లేకుంటే వారి తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వం యొక్క వైఫల్యం కాదు ప్రభుత్వం కూడా దుర్మార్గమైన ఆలోచనతో వారు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ప్రపంచానికి వచ్చేసి మేము వచ్చి ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి మేము కల్పించలేదు అని వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకోవడానికి చేసిన ఆలోచన తప్ప చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏమీ లేదు ఎక్కడ ఎక్కడ ఉంది అని కూడా నేను చెప్తా ఉన్నాను ఈరోజు నిన్నే వాళ్ళు కూడా ఓటు పెట్టారు అసలు మ్యాజిక్ షో మ్యూజికల్ షో షో అని చెప్పేసి ఇవన్నీ కూడా మీరు పెట్టడం జరిగింది ఎక్కడ జరగలేదు చెప్పండి అసలు ఇదే చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు మీటింగ్ పెట్టుకుంటూ పోతున్నాడు మంత్రులందరూ కూడా మీటింగ్ పెడతా ఉన్నారు దానికి లేని నిబంధన ఇచ్చేసి ఎన్ని ఎన్నికలు కూడా వచ్చేసి దీనికి పెడుతుంది ఆ రోజు కూడా మాకేమో మీ పర్మిషన్ కూడా ఇవ్వకపోతుంది నేను ఫీజు రియంబర్స్మెంట్ పైన పోర్ కూడా కేవలం ఎన్నికలు కూడా అని చెప్పేది ప్రజలకు సంబంధించింది దానిపైన మేము పెడతాం అంటే నువ్వు ఎనిమిదవ తేదీ వరకు అంటే వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు ఎవరు ఏం మాట్లాడకూడదా రైతుల యొక్క సమస్యల గురించి మాట్లాడకూడదు ప్రజల సమస్యల గురించి మాట్లాడకూడదు ఎక్కడ కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో అది ఎట్లయితే ఇల్లీగల్ యాక్టివిటీ కాదు ఇది కేవలం ఓ కుట్రపూరిత అంటే భయపడించడానికి అందరినీ భయభ్రాంతులు చేయడానికి రాజకీయ పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా భయభ్రాంతులు చేయడానికి అటువంటి మాటలు మాట్లాడుతున్నారు తప్ప ముఖ్యమంత్రిగా తగదు ఇది ముఖ్యమంత్రి హోదా కూడా తగదు